Praise the lord. మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. ఈరోజు మనం నిర్గమకాండము ఏడు నుండి పదకొండు అధ్యాయాలను ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకునే ముందు చిన్న ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ సమయంలో మేము నీ సన్నిధిలోకి వచ్చాము. ఈ అధ్యాయాలను ధ్యానం చేసుకుంటుండగా నీవు మాతో మాట్లాడమని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. నిర్గమకాండంలో నువ్వు చూపించిన నీ శక్తిని, నీ న్యాయాన్ని, నీ దయను మేము కేవలం వినేవారిగా కాక హృదయంతో గ్రహించేవారిగా చేయము ప్రభువా. మా హృదయాలు ఫరోలాగా కఠినపడకుండా నీ స్వరాన్ని విన్న వెంటనే విధేయత చూపేలా చేయము. నీ ఆత్మ మమ్మల్ని నడిపించినట్లు ప్రార్థిస్తున్నాము. యేసునామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇక టాపిక్లోకి వెళ్దాం. దేవుని శక్తి మనుషుల గర్వానికి మధ్య జరిగిన పోరు. మోషే, అహరోను ఫరో ఎదుట నిలబడ్డారు. ఇది కేవలం ఒక రాజుతో ఒక ప్రవక్తల మధ్య సంభాషణ కాదు. ఇది జీవించే దేవుడికి మరియు తానే దేవుడననుకున్న ఫరో మధ్య జరిగిన యుద్ధం. దేవుడు ముందే చెప్పాడు, ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకుంటాడు, కానీ నా మహిమను ఈజిప్టులో చూపిస్తాను అని. అహరోను తన కర్రను నేలపై వేయగానే అది పాముగా మారింది. ఫరో మాంత్రికులు కూడా అదే చేశారు. కానీ అహరోను కర్ర పాము వారి పాములను మింగేస్తుంది. ఇది మొదటి సంకేతం. విపత్తు కాదు, ఫరోకి ముందస్తు హెచ్చరిక మాత్రమే. దేవుని శక్తి నకిలీ శక్తిని మింగేస్తుంది. అయినా ఫరో హృదయం కరగలేదు. దీనికున్న ఆత్మీయ అర్థం ఏమిటంటే, దేవుని అధికారం మాంత్రిక శక్తుల కంటే గొప్పది. శత్రువు చూపించే నకిలీ శక్తిని దేవుడు పూర్తిగా మింగేస్తాడు. విపత్తులు కాకముందే దేవుడు తన అధికారాన్ని చూపించాడు. మొదటి విపత్తు అయిన నీరు రక్తంగా మారుట. నైలు నది ఈజిప్టు గర్వం. దేవుడు ఆ నదిని తాకగానే జీవనానికి మూలమైన నీరు మరణానికి గురైన రక్తమైంది. చేపలు చనిపోయాయి, దుర్గంధం వ్యాపించింది, ప్రజలు నీళ్లు త్రాగలేని స్థితి. మాంత్రికులు కూడా కొంతవరకు అలానే చేశారు. ఫరో నవ్వాడు, ఇది గుర్తు చేసుకోవాల్సిన విషయం కాదు అన్నట్టు. కానీ దేవుడు మౌనంగా ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు రెండో విపత్తు అయిన కప్పల గురించి తెలుసుకుందాం. కప్పలు రాజభవనంలోకి, పడక గదుల్లోకి, వంటింటిలోకి వచ్చాయి. దేవుడు అసహనాన్ని ఆయుధంగా మార్చాడు.
ఫరో మొదటిసారి చెప్పాడు, ప్రార్థించండి, ఇవి పోతే ప్రజలను వదిలేస్తాను. కానీ కప్పలు పోయిన వెంటనే ఫరో ఇచ్చిన మాట కూడా పోయింది. మూడో విపత్తి పేళ్ళు. అహరోను తన చేతికర్రను పట్టుకొని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేళ్ళు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఈసారి మాంత్రికులు కూడా పేలును పుట్టించవలెనని తమ మంత్రములతో అట్లు చేసిరి, కానీ వారి వలన కాకపోయెను. ఇది దేవుని శక్తి అని ఫరోతో చెప్పిరి. కానీ ఫరో హృదయం ఇంకా కఠినంగానే ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, శకునగాండ్రులు కూడా నీటిని రక్తంగా, కప్పలను తమ మంత్రాల ద్వారా చూపించారు. కానీ వారు చేయలేనివి రక్తాన్ని మళ్ళీ నీరుగా మార్చలేకపోయారు, కప్పలను తీసేయలేకపోయారు, ఒక విపత్తుని కూడా ఆపలేకపోయారు. నకిలీ శక్తులు కొంతవరకే పనిచేస్తాయి. వారు సమస్యలను పెంచగలరు, కానీ పరిష్కారం ఇవ్వలేకపోయారు. చివరికి శకునగాండ్రులు తెలుసుకొని నిజమైన శక్తి దేవుని శక్తి అని ఒప్పుకున్నారు. ఇప్పుడు నాలుగో విపత్తు ఈగలు. ఈగలు విపత్తులో దేవుడు ఒక గీత గీశాడు. ఈజిప్టు ఒకవైపు, గోషాను ఒకవైపు, ఇశ్రాయేలు మీద ఏదీ పడలేదు. దేవుడు తన ప్రజలను ప్రత్యేకంగా కాపాడుతానని ఇక్కడ స్పష్టం చేశాడు. ఐదో విపత్తు పశువుల మరణం. ఈజిప్టు సంపద పశువులు. యెహోవా బాహుబలం చేత అన్నిటి మీద తెగులును వచ్చును. అందువల్ల ఒకే రోజు అన్నీ చనిపోయాయి. ఫరో తన మనుషులను పంపించాడు, ఇశ్రాయేలు పశువులు బతికే ఉన్నాయా అని. అవును, ఒకటి కూడా చనిపోలేదు. ఈ సంగతి తెలుసుకున్న ఫరో ఇంకనూ కఠినంగానే ఉన్నాడు. ఇప్పుడు ఆరవ విపత్తు పుండ్లు. పిడికిల నిండా ఆవపు బుగ్గి తీసుకొని ఆకాశం వైపు చల్లగానే ఐగుప్తు దేశమంతటా అన్నిటి మీదను పొక్కులు పొక్కులుగా దద్దుర్లాయెను. అయినను యెహోవా చెప్పినట్లుగానే ఫరో యొక్క హృదయం ఇంకా కఠినపరుచుకొనెను. ఇప్పుడు ఏడో విపత్తు అయిన వడగండ్లు. మోషే చెయ్యి తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా వడగండ్లను కురిపించెను. ఆకాశం నుండే అగ్ని కలిసిన వడగండ్లు. ఈజిప్టు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వడగండ్లు. ఈసారి కొంతమంది ఈజిప్టు వారు దేవుని మాటను నమ్మి తమ పశువులను లోపలికి తీసుకొచ్చారు. వారు కాపాడబడ్డారు. అంటే దేవుని దయ ద్వారాలు ఇంకా మూసిపోలేదు. యెహోవా మాటను లక్ష్యపెట్టని వాడు తన పనివారికి తన పశువులను పొలంలో ఉండనిచ్చెను. అందువల్ల అవి మాత్రం వడగండ్ల వల్ల చనిపోయాయి.
ఎనిమిదో విపత్తు అయిన మిడతలు. ఎవరునూ చూడలేనంతగా నేలను మిడతలతో కప్పెను. అవి పొలంలో మొలిచిన మిగిలినదంతా తినేశాయి. ఫరో ఏడ్చినట్లు మాట్లాడాడు. ఈసారి మాత్రం క్షమించండి అని అడిగాడు. కానీ మళ్ళీ మాట తప్పాడు. ఇప్పుడు తొమ్మిదో విపత్తు అయిన చీకటి. మోషే ఆకాశం వైపు చెయ్యి చాపగా ఐగుప్తు దేశమంతటా చీకటి చేతికి తెలియనంత చిక్కటి చీకటి కమ్ముకొనెను. చీకటి మూడు రోజులు ఉంది. కనిపించని చీకటి, కదలలేని భయం. కానీ ఇశ్రాయేలు నివాసులలో మాత్రం వెలుగు ఉంది. చివరిగా పదవ విపత్తు. ఈ విపత్తుకు ముందు రాత్రి. ఇప్పుడు దేవుడు చివరి మాట చెప్తున్నాడు. ఈజిప్టులో ప్రతి తొలి పుట్టిన కుమారుడు చనిపోతాడు. ఈసారి మాట వెనక్కి తీయబడదు. మోషే ఫరో ఎదుట నిలబడి చెప్తాడు, నీవే మమ్మల్ని వెళ్ళగొడతావు. ఇశ్రాయేలు ఈజిప్టు వారి దగ్గర నుండి బంగారం పొందారు. బానిసలుగా వెళ్ళిన వారు ఆశీర్వాదాలతో బయటకు వస్తున్నారు. అది ఎలానో ముందుకు చెప్పుకోబోయే అధ్యాయాల్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ అధ్యాయం నుంచి ఆత్మీయ పాఠం ఏంటో తెలుసుకుందాం. దేవుని శక్తిని ఆట పట్టిస్తే తీర్పు తప్పదు. దేవుని స్వరాన్ని విన్నవాడు కాపాడబడతాడు. ఆలస్యం చేసిన పశ్చాత్తాపం భయంకరమైన నష్టం. చివరిగా శత్రువు సమస్యను పెంచగలడు, కానీ దేవుడు మాత్రమే సమస్యను తీసేయగలడు. ఇప్పుడు ముగింపు ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, నీవు మాతో మాట్లాడిన ప్రతి వాక్యానికి మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నిర్గమకాండంలో చూపించినట్లుగా నీవే నిజమైన దేవుడువని, నీ చిత్తాన్ని ఎవరూ ఆపలేరని మా హృదయంలో ముద్రించుకొనుచున్నాము ప్రభువా. మేము ఫరోలాగా హెచ్చరికలను నిర్లక్ష్యం చేయకుండా ఇశ్రాయేలులాగా నీ మాటను నమ్మి ముందుకు నడిచేలా చేయము. మా జీవితాల్లో ఉన్న బంధనాల నుండి మమ్మల్ని విడిపించుము. నీ వెలుగులో నడిచే కృప మాకు అనుగ్రహించుము. ఈ వాక్యం మాలో ఫలించినట్లు సహాయపడము. యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు గనక ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరలా కొత్త టాపిక్తో కలుసుకుందాం.